కుంభమేళాకి ఎవరెవరు వస్తారు, ఎక్కడి నుంచి వస్తారు అంటే అక్కడ అఖారాలు, తర్వాత నాగసాధువులు, తర్వాత కిన్నెర సాధువులు, వీళ్ళందరూ వస్తారు. అసలు సాధువులు అంటే ఎవరు అంటే సాధన చేసేవాళ్ళు సాధువులు. మనమందరం అనుకుంటాం సన్యాసులు, సన్యాసులు కాదండి, వాళ్ళందరూ సాధువులు. సాధువులు ఎలా ఉంటారు, వాళ్ళ జీవన విధానం ఏమిటి అంటే వాళ్ళు ప్రకృతితోటి మమేకమైపోతారు. ఎలాగ ప్రకృతితో మమేకమవుతారంటే మనమందరం ఏమనుకుంటామంటే మన శరీరం కప్పుకోవడం కోసం ఒక బట్ట కావాలి, కడుపులో ఆకలి ఉంటుంది, ఆకలి తీరడానికి ఆహారం కావాలి, చక్కగా ఉండడానికి ఒక ఇల్లు కావాలి. ఇవన్నీ భౌతిక ప్రపంచంతో మమేకమై ఉండేటువంటి వాళ్ళం మనమందరం. ఇది మన జీవన వ్యవస్థ. కానీ సాధువులు అలా ఉండరు. ఎలా ఉంటారంటే వాళ్ళు ప్రపంచంలోకి ఎలాగైతే జీవి వస్తుందో చనిపోయేంతవరకు ఆ జీవి అలాగే ఉండాలనే మనస్తత్వం కలిగి ఉంటారు. అంటే అర్థం ఏంటి? వాళ్ళకు ఒంటి మీద వస్త్రము ఉండదు, ఇంకా వాళ్ళకు ఆహారం ఏమి ఉండదు, ఉడకబెట్టుకున్న ఆహారాలు ఏమీ ఉండవు. పంచభూతాలతో మమేకమై ఉంటారు, గాలి భోంచేస్తారు. ఇంకా ఇళ్ళు వాకిళ్ళు వాళ్ళకేమీ ఉండవండి. వాళ్ళకేంటి అంటే అలాగ చెట్లంబడి పుట్టలంబడి అలా తిరుగుతూ అలా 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 వాళ్ళు ఎక్కడో ఒక చోట నదిలోంచి నీళ్లు కావాలనుకుంటే వెళ్తారు. ఆ నదిలో వాళ్ళు రోజు స్నానాలు చేయాలి, ఇవేమి అనుకోరండి. వాళ్ళకి అవన్నీ ఏమక్కర్లా. ప్రపంచంలో వాళ్ళకి అవసరం లేదు ఏది. వాళ్ళకి కావాల్సిందల్లా ధ్యాస, శ్వాస మీద ధ్యాస పెట్టుకుంటారంతే, ఇంకా మిగతావి ఏది ఉండదు. అలాంటి సాధువులు నాగసాధువులు ఒళ్ళంతా వాళ్ళు చక్కగా బూడిద అంటే విభూది పూసుకొని ఉంటారు. ఇంకా రకరకాల వస్తువులు చేతిలో పట్టుకొని ఉంటారు వాళ్ళు. ఇంకా దాని తర్వాత వాళ్ళు చేసేది ఏమిటి అని అంటే ఇక వాళ్ళల్లో కొంతమంది అఖారాలు అంటారు. అఖారాలు అనేవాళ్ళు ఒక 13 నుంచి 15 సంస్థలు ఉన్నాయి. ఒక్కొక్క సంస్థకి ఓ 2-3 లక్షల మంది ఉంటారట. ఈ అఖారాలంటే ఎవరు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వాళ్ళు ఆరాధన చేస్తారట. ఒట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధకులే అఖారాలు అంటారు. ఇక నాగసాధువులు, తర్వాత కిన్నెర సాధువులు, ఇలాగా అనేక రకములైనటువంటి వాళ్ళు అఘోరలు. ఇక వాళ్ళు రాత్రిపూటే తిరుగుతూ ఉంటారు, శ్మశానాల్లో తిరుగుతూ ఉంటారు. అక్కడ ఉండేటువంటి కాలిపోయినటువంటి ఆ బూడిద తీసుకుంటారు, ఆ బూడిదనే పూసుకుంటారు. ఆ తర్వాత అక్కడ ఉండే కపాళాలు తీసుకుంటూ ఉంటారు. ఇలాంటివన్నీ చేసేవాళ్ళు అఘోరలు.
వీళ్ళందరూ కూడా ఎక్కడెక్కడెక్కడెక్కడో ఉంటారండి, మనకి విడి రోజుల్లో కనపడరు. కానీ ఈ కుంభమేళా అనంగానే మాత్రం వాళ్ళు వచ్చి ఇక్కడ స్నానాలు చేస్తారు. పుట్టలు పుట్టలు పుట్టలుగా వచ్చేస్తారు. వాళ్ళందరూ ఒక్కసారి అట్లా నదుల్లో పడిపోతారు. వచ్చి హాయిగా ప్రశాంతంగా స్నానం చేస్తారు. ఆధ్యాత్మిక రంగంలో మనకి ఒక 4 విషయాలు చెప్తూ ఉంటారు. మన జీవన వ్యవస్థ ఎలా ఉండాలో చెప్తారు. తర్వాత భజనలు, పాటలు ఇవన్నీ ఉంటాయి. అంటే అక్కడ ఏమేం కనిపిస్తాయి అని అంటే సనాతన ధర్మం ఎలా ఉండాలి అనేది చెప్పే విధానం, జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన విధానం, ధార్మిక జీవన వ్యవస్థ ఎలా ఉండాలనే విధానం, ఇవన్నిటితో పాటు మానవ జీవనానికి కావలసినటువంటి మనకి ఈ 144 సంవత్సరాలకి తర్వాత వచ్చిన రోజు ఈ రోజు అనగానే ఆ ప్రదేశం అంతా కూడా వ్యాపారం, అక్కడ ఉండేటువంటి వాళ్ళకి కాస్త జీవనాధారం విడి రోజుల్లో లేకపోయినా ఇప్పుడు అన్ని విధాలుగా, అంటే మనం మామూలు పరిస్థితిలో మాట్లాడుకున్నట్టయితే రైళ్ళేంటి, బస్సులేంటి, విమానాలేంటి, పెట్రోల్ ఏంటి, కార్లేంటి, బస్సులేంటి, ఇలాగా తర్వాత మనందరికీ భోజనం అందించడానికి ఏంటి, గుళ్ళేంటి, గోపురాలేంటి, ప్రతి చోట కూడా ధనం చేతులు మారుతూ ఉంటుంది. అంటే అక్కడ ఆర్థిక వ్యవస్థ కూడా కాస్త పుంజుకుంటుంది. జీవన విధానానికి కావలసినటువంటి డబ్బులు కూడా దొరుకుతాయి. చూడండి, ఒక్క సంస్థ అంటే ఒక ప్రయాగరాజులో జరుగుతున్నటువంటి ఆధ్యాత్మికత వల్ల అన్ని రకాల విషయాలని మనం చూడగలుగుతున్నామంటే మరి దాన్ని మహాకుంభమేళ అనకుండా మరి ఇంకేమంటామండి? మహాకుంభమేళ ఇన్ని విధాలుగా ఇంతమంది మనం అసలు కోట్ల మంది అంటే 10 మందిని జమ చేయడం మనకు సులభం అవుతుందా అండి? అటువంటిది ఒకటేసారి కోట్లల్లో వస్తున్నారు. ఎక్కడి నుంచి వస్తున్నారు అంటే ఎవరికీ తెలియదు. దేశ విదేశాలు కాదు, ప్రపంచంలో ఎక్కడెక్కడో ఏదో మూల నుంచి కూడా వస్తున్నారు. మనకి వసంత పంచమి, వసంత మాఘమాసంలో వచ్చేటువంటి పంచమి రోజు వసంత పంచమి చాలా విశేషమైనటువంటి స్నానంకి పనికొచ్చేటువంటి రోజు. ఆ తర్వాత మాఘ పౌర్ణమి, ఇక్కడ అమావాస్యకి ఎంత పవిత్రత ఉందో పౌర్ణమి రోజు ఇంకా విశేషమైన. ఉట్టి రోజుల్లో మాఘ పౌర్ణమికే నదీ స్నానం చెయ్యాలి అని మనం ఎలా అయితే చెప్తామో అలాంటిది అంత సంగమంలో స్నానం చేయడం చాలా విశేషమైనటువంటిది. దాని తర్వాత చిట్ట చివరి రోజు అంటే 45 రోజుల ప్రస్థానంలో చివరి రోజు మహాశివరాత్రి. మహాశివరాత్రి అయితే ఇక చెప్పనే అవసరం లేదు. మనకి ఆ యొక్క శివుడిని దర్శించుకోవడం కోసమని ఆ శివరాత్రి రోజు రాత్రి 12 గంటలకి లింగోద్భవ కాలం ఉంటుంది. విశేషంగా మనం అందరము జాగరణలు, అభిషేకాలు ఎలా అయితే చేసుకుంటామో ఇంకా అక్కడికి వెళ్తే ఆ చివరి రోజు ఎన్ని కోట్ల మంది వస్తారో ఎవరికి అంచనా వెయ్యలేకపోతున్నారు.
అయితే ఇంత విశేషమైనటువంటి రోజుల్లో జనం వచ్చేస్తే ఏదో అయిపోతుందని చాలామంది అనుకుంటున్నటువంటి మాటలు కొంతమంది ప్రచారాలు కూడా చేస్తున్నారు. అలా ఏమీ ఉండదండి. అక్కడుండేటువంటి ప్రభుత్వాలు కూడా వీటికి మనందరినీ సంరక్షించడం కోసం చాలా పద్ధతిగా ముందరికి ఎన్నో రకాల అంటే డాక్టర్లను పెడుతున్నారు, నర్సులను పెడుతున్నారు, హాస్పిటల్స్ క్రియేట్ చేశారు, పారిశుద్ధ్యం కరెక్ట్గా చూస్తున్నారు, ఆహార వ్యవస్థ చూస్తున్నారు. ఇన్ని రకాలుగా చూడడము, రవాణా సంస్థలని అందుబాటులో ఉంచడం, ఇవన్నీ అందరూ చేస్తున్నారు. ఒక ప్రభుత్వమే కాదండి, ఇతర సంస్థలందరూ కూడా ఎంతోమంది తయారయ్యి వీటన్నిటికీ మనందరికీ ఉపయోగించేటట్టుగా చేస్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.